Andrapradesh కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. నూతన మద్యం పాలసీకి ఆమోదం తెలిపింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేసింది. ఇక వాలంటీర్లను, సచివాలయాలను వివిధ శాఖల్లో కలపాలని మంత్రివర్గం నిర్ణయించింది. పోలవరం డయాఫ్రమ్ వాల్ పనులను పాత ఏజెన్సీకే ఇవ్వాలని తీర్మానించింది. చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మంత్రిమండలి తీర్మానం చేసింది.
సుదీర్ఘంగా సాగిన ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ జరిగింది. నూతన మద్యం పాలసీకి ఆమోదం తెలిపిన మంత్రివర్గం నాణ్యమైన బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించింది. సగటు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయలకు అందించనుంది. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై కేబినెట్లో చర్చించారు. గతేడాది ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని అధికారులు తెలిపారు. ఏడాది క్రితమే వాలంటీర్లను జగన్ తొలగించారని, రెండు వేల ఇరవై మూడులో వాలంటీర్ల పదవీకాలం ముగిసినా రెన్యువల్ చేయలేదని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ పునరుద్ధరణపై మరింత సమాచారం తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. వాలంటీర్లను, సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది తొంభై తొమ్మిది రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను.
చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మంత్రిమండలి తీర్మానం చేసింది. బీసీలకు రిజర్వేషన్లపై కేంద్రానికి సిఫారసు చేసింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని సీడబ్ల్యూసీ సూచనలతో పాత ఏజెన్సీకే ఇవ్వాలని నిర్ణయించింది. ఒకే ఏజెన్సీకి పనులు కేటాయించడం వల్ల ఏవైనా సమస్యలు తలెత్తినా ఆ ఏజెన్సీ బాధ్యత తీసుకుంటుందని మంత్రివర్గం అభిప్రాయపడింది.
తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలు వెన్నుముక అని చెప్పేసి అందరికీ తెలిసిందే. మరి వారికి ఇంకా ఎక్కువగా రాజకీయ అవకాశాలు కల్పించాలి, చట్టసభల్లో కూడా వాళ్ళకి స్థానం కలగాలి, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో వారికి ఎంతో కొంత సహకారం అందించాలి, రిజర్వేషన్ కల్పించాలని లక్ష్యంతో మరి ఈరోజు మంత్రిమండలి బీసీలకి చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా మనం చేస్తాను.
ఆధార్ తరహాలో విద్యార్థులకు అపార్ గుర్తింపును జారీ చేయాలని, హోంశాఖలో కొత్త కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని తీర్మానించింది. ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ స్టెమీ పథకాన్ని ప్రారంభించనుంది ఏపీ సర్కార్.